బాధితుల కన్నీటి సాక్షిగా ఈ ఆపరేషన్ సింధూర్. ఈ ఆపరేషన్ ఎలా జరిగింది, ఎలా మెరుపు దాడులు చేశారు అనే దానికి సంబంధించి మరి కాసేపట్లో భారత ఆర్మీ మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేయబోతోంది. చెప్పి మరీ అటాక్ చేసింది భారత సైన్యం. దాడులకు కొద్ది నిమిషాల ముందు ఇండియన్ ఆర్మీ ట్వీట్ చేసింది. అర్ధరాత్రి 1:28 ఈ సింధూర్ ఆపరేషన్ మొదలైందని, దాడికి సిద్ధం, గెలుపే లక్ష్యం అంటూ ఆర్మీ ఒక ట్వీట్ చేసింది. Ready to strike, trying to win, Indian army tweet ఇది. 1:51 సరిగ్గా ఆపరేషన్ ముగిసిన తరువాత ఆర్మీ మరొక ట్వీట్. 23 నిమిషాల్లో మెరుపు దాడులతో ఉగ్ర మూకలపై దాడులు, న్యాయం జరిగింది, జై హింద్ అంటూ ఆర్మీ ట్వీట్ చేసింది. కాసేపట్లోనే ఆపరేషన్ సింధూర్ పై రక్షణ శాఖ ఒక ప్రెస్ మీట్ కూడా పెట్టబోతోంది. ఆపరేషన్ స్వయంగా పర్యవేక్షించారు ప్రధాని మోదీ వార్ రూమ్ నుండి. మనం చూస్తున్నాం మరి కాసేపట్లో రక్షణ శాఖ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయబోతోంది. దానికి సంబంధించిన దృశ్యాలు చూస్తున్నాం. ఆర్మీ ఉన్నతాధికారులందరూ కూడా మీడియా ముందుకు వస్తున్నారు. ఆపరేషన్ సింధూర్ ఎలా జరిగింది, ఎన్ని నిమిషాల పాటు జరిగింది, ఎంతమంది ఆపరేషన్ లో పాల్గొన్నారు, మెరుపు దాడులు ఎలా చేశారు, వీటన్నిటికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ తో మరి కాసేపట్లోనే ఆపరేషన్ సింధూర్ పై రక్షణ శాఖ ప్రెస్ మీట్ ప్రారంభం కాబోతోంది. దగ్గరుండి ఆపరేషన్ మొత్తం కూడా స్వయంగా పర్యవేక్షించారు ప్రధాని మోదీ, రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్. సరిగ్గా దాడులకు కొద్ది నిమిషాల ముందే ఇండియన్ ఆర్మీ ఒక ట్వీట్ చేసింది. అర్ధరాత్రి 1:28 ఆపరేషన్ సింధూర్ మొదలైందని, దాడికి సిద్ధం, గెలిపే లక్ష్యం అంటూ ఆర్మీ ట్వీట్ చేసింది. Ready to strike, trying to win, Indian army tweet ఇది. 1:51 ఆపరేషన్ ముగిసిన తరువాత మరొక ట్వీట్. 23 నిమిషాల్లో మెరుపు దాడులతో ఉగ్రమూకలపై దాడులు చేశామని, న్యాయం జరిగింది, జై హింద్ అంటూ ఆర్మీ ట్వీట్ చేసిన దృశ్యాన్ని కూడా మనం చూడొచ్చు. కాసేపట్లో ఆపరేషన్ సింధూర్ కు సంబంధించి కంప్లీట్ డీటెయిల్స్ తో రక్షణ శాఖ ఒక ప్రెస్ మీట్ అరేంజ్ చేసింది. ఆపరేషన్ ని స్వయంగా పర్యవేక్షించారు ప్రధాని మోదీ. ఆ ప్రెస్ మీట్ మరికొద్ది క్షణాల్లోనే ప్రారంభం కాబోతోంది. త్రివిధ దళాధిపతులు, ఆర్మీ ఆఫీసర్స్ అందరూ కూడా ఈ ప్రెస్ మీట్ కి సంబంధించి ఆపరేషన్ సింధూర్ ఏ విధంగా జరిగింది, ఏమిటి, ఎంతమంది పాల్గొన్నారు, వీటన్నింటికి సంబంధించిన డీటెయిల్స్ తో మరి కాసేపట్లోనే ప్రెస్ మీట్ ముందుకు రాబోతున్నారు. 1:28 చేసిన ట్వీట్ ని మనం స్క్రీన్ పై చూస్తున్నాం. Ready to strike, trying to win అంటూ ఆర్మీ చేసిన ట్వీట్ అది.
ఆ తర్వాత 1:51 కూడా ఒక ట్వీట్ చేసింది. ప్రస్తుతం మనం చూస్తున్నది 1:28 ట్వీట్ అయితే సెకండ్ బాక్స్ లో 1:51 చేసిన ట్వీట్ మనం చూడొచ్చు. జస్టిస్ is served, జై హింద్ అంటూ భారత ఆర్మీ చేసిన ట్వీట్ ఆపరేషన్ సింధూర్ అన్న లోగోతో అక్కడ మనకి కనిపిస్తుంది. సరిగ్గా ఆపరేషన్ కి ముందు, ఆపరేషన్ తరువాత ఈ రెండు ట్వీట్లు చేసింది ఇండియన్ ఆర్మీ. 9 చోట్ల క్షిపణి దాడుల్లో 100 మంది ఉగ్రవాదులు హతమైనట్లుగా తెలుస్తోంది. మొత్తం 9 ఉగ్రవాద శిబిరాల్ని నేలమట్టం చేసింది. బోర్డర్ పీఓకేలో ఉన్న 5 ఉగ్రవాద శిబిరాలు, అలాగే పాకిస్తాన్ భూభాగంలో ఉన్న 4 ఉగ్రవాద శిబిరాలపై ఈ రోజు తెల్లవారుజామున భారత ఆర్మీ ఆపరేషన్ సింధూర్ పేరుతో క్షిపణి దాడులు చేసింది. దీంట్లో పూర్తిగా శిబిరాలని నేలమట్టమైన దృశ్యాలు కూడా మనం చూడొచ్చు. ఈ ఆపరేషన్ కి సంబంధించి అసలు ఎలా జరిగింది, ఎంతమంది పాల్గొన్నారు, ఎన్ని నిమిషాల్లో ఈ ఆపరేషన్ ని ముగించారు, దాంట్లో వాళ్ళకి ఎదురైన కష్ట నష్టాలేంటి, ఇవన్నీ కూడా మరి కాసేపట్లోనే ప్రెస్ మీట్ ముందుకొచ్చి భారత రక్షణ శాఖ పూర్తి క్లారిటీ ఇవ్వబోతోంది.
ये मशक।
ఎంతమంది ఉగ్రవాదుల్ని హతం చేశారు అనేది కూడా మనకి మరి కాసేపట్లోనే తెలియనుంది. ఇప్పటి వరకు మనకున్న సమాచారం ప్రకారం 100 మందికి పైగా ఉగ్రవాదులు మరణించినట్లుగా తెలుస్తోంది. మొత్తం 9 చోట్ల జరిగిన క్షిపణి దాడుల్లో 100 మంది టెర్రరిస్టులు హతమయ్యారు. జైషేకి చెందిన బహవల్పూర్లోని 30 మంది హతమైనట్లుగా తెలుస్తోంది. ముర్కుడేలో 30 మంది టెర్రరిస్టులు హతమయ్యారు. దానికి సంబంధించిన బ్రేకింగ్ వార్తని మనం చూస్తున్నాం. వీటన్నింటికి సంబంధించి మరి కాసేపట్లో రక్షణ శాఖ ప్రెస్ మీట్ పెట్టబోతోంది.